ఉదయాని టీవీ ప్రేక్షకులకు నమస్కారం నా పేరు శిరీష ఈనాటి వార్తల్లోని దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి ముక్కు గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనంగా దీపక్స్ ఈఎన్టీ ను ప్రారంభించారు మా ప్రత్యేకతలు ట్యాన్సిల్స్ అండ్ ఎడినాయిడ్స్ ఆపరేషన్స్ ఎండోస్కోపీ విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట చెవి నుండి చీము కరట వినికిడి లోపం తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును గురక కోసం శస్త్ర చికిత్స మరియు ప్రత్యేకంగా చెవి ముక్కు గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్ ఒకటవ విధి శ్రీహరినగర్ టీడీపీ ఆఫీస్ ఎదురుగా పెట్రోల్ బంక్ వెనుక నెల్లూరు ఫోన్ నంబర్ మరిపాడు మండల పరిధిలోని చిలకబాడు జడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులు స్కూల్ చైర్మన్ ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ సింగం రెడ్డి జయాకర్ రెడ్డి హెడ్ మాస్టర్ శ్రీనివాసులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు టచ్ టర్లు పాల్గొన్నారు ఈ నిజ్యంగా ఉండడం మనకైతే చాలా మొన్న ఒకసారి అంటున్నారు సార్ మీరు నిజ్యం గారు ఎవరు అంటే నేను ఇట్లా మా దగ్గర సార్ గారు అంటే ఆయన మీకు హెచ్ఎం గారు రావడం అండి టెన్త్ క్లాస్ పిల్లలుగా ఎయిట్ క్లాస్ పిల్లలుగా ఉండడం నాకైతే చాలా ఆయన టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ ను క్లిక్ చేయండి బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది